సేవా కార్యక్రమాలు అంటున్నారు కదా, ఒక ఎంపీగా ఉండి చేయలేనన్ని సేవా కార్యక్రమాలు ఆయన బ్రదర్ గాని ఆర్థిక లావాదేవీలు అంటున్నారు. అప్పుడు ఆర్థిక లావాదేవీలను బయటకు వెళ్ళామన్నారు కదా, ఆయన ఎంపీగా ఉండి చేయలేనన్ని సేవా కార్యక్రమాలు మీరు ఏ రూపంలో చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అంత మీరు చేయగలడానికి కారణాలు ఏంటి?
ఎన్టీఆర్ జిల్లా నాయకులకి ప్రజలకి బాగా తెలుసు నేనేమేమి చేశానని. ఇవాళ ముందు సేవా కార్యక్రమాల్లో నేను అన్నా క్యాంటీన్లు పెట్టాను, పేద ప్రజలకు ఉపయోగపడేలాగా. ఆరోగ్యశ్రీ నిర్వీర్యమైందని మెడికల్ క్యాంపులు పెట్టాము, ఉచితంగా మెడికల్ ఇచ్చాము. అంతేకాకుండా అతి ఖరీదైన క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు తీసుకొచ్చి పెట్టాము బసవతారకం హాస్పిటల్ సహకారంతో, అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టాం. అట్లా కాకుండా అసలు యువతకి ఇప్పుడు జాబ్ మేళాలు పెట్టాం. జాబులు లేకుండా యువత నిర్వీర్యం అయిపోతుంది, వాళ్ళకి జాబ్ మేళాలు పెట్టా. ఇటువంటివన్నీ కూడా ప్రజల్లోకి నేను తీసుకెళ్ళగలిగాను.
దీంట్లో భాగంగానే మీ అన్నగారు ఆయన కూడా నాకు తెలుగుదేశం పార్టీలో చాలా వేధింపులు వచ్చి నన్ను నిర్లక్ష్యం చేశారు, నన్ను కించపరిచారు అని చెప్పి ఆయన కూడా బహిరంగంగానే ప్రకటించారు. ఆ సంగతి మీకు తెలుసు, దాన్ని మీరు నమ్మట్లేదు. ఒకటి, ఈ 7 నియోజకవర్గాల్లో కొంతమంది తెలుగుదేశం నాయకుల వద్ద కేశినేని నాని డబ్బులు తీసుకున్నారు, 2 నుంచి 3 వరకు కూడా అని చెప్పి అన్నారు. మీరు వాళ్ళ పేర్లైనా మీరు ఈ రోజున బయట పెట్టగలరా?
నేను పార్టీలోకి వచ్చిన 2021 అనుకుంటా, అప్పటికే municipal corporation of Vijayawada elections జరిగింది. పార్టీ ఆ రోజు వారి కూతురైన శ్వేత గారికి మేయర్ పదవికి అభ్యర్థిని ప్రకటించారు. ఆ రోజుని అప్పుడు నుంచి 2019 నుంచి మీరు చూస్తే ఆయన పెట్టిన ట్వీట్లు కానీ, పార్టీకి ఎగనెస్ట్గా ఆయన చేసిన విషయాలు కానీ చూస్తే, చంద్రబాబు నాయుడు గారు నువ్వు కుప్పం చూసుకో అంటే ఒక అధినేతని నువ్వు కుప్పం చూసుకో అని క్వశ్చన్ చేసే మీరే ఉంటారు. మీ సీఈఓని మీరు ఎదిరించి మాట్లాడగలరా? రెండు, చంద్రబాబు నాయుడు గారు నీ పెడ్ డాగ్స్ని జాగ్రత్తగా పెట్టుకో, అసలు ఆ వ్యాఖ్యానాన్ని పార్టీ వారిని ధిక్కరించింది. మూడోది, చంద్రబాబు నాయుడు గారికి బొకే ఇవ్వాలంటే బొకే తోసేస్తారా? అహంకార ధోరణితో తను చేసిన కోవర్ట్ ఆపరేషన్తో వెళ్ళాడనే చెప్తాను. Number 1 question. Number 2, దాంట్లో చిన్నీకి ఏం సంబంధం లేదు. చిన్నీకి ఏమన్నా సంబంధం ఉంటే 2019లో నేను నుంచే ఈ కార్యక్రమాలు మొదలైనవి. ఏ రోజైతే తన ఇంటికి విజయసాయిరెడ్డిని డిన్నర్కి పిలిచాడో ఆ రోజు నుంచే ఈ కార్యక్రమాలు మొదలైనవి. 2019లో కరోనా ముందే అది జరిగింది. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకున్నారు, అది జరుగుతూనే ఉంది.
కానీ ఢిల్లీలో ఎంపీలు అలా పార్టీ చేసుకోవడం సహజమే కదండి.
ఢిల్లీలో కాదండి, విజయవాడలో నాని
వైఎస్ఆర్సీపీ ఎంపీలు కూడా టీడీపీ ఎంపీలు పార్టీస్ వెళ్తున్నారు కదా.
అది తప్పని మేము అంటలే. ఒక్క విజయసాయిరెడ్డి వెళ్తారా? మా నాయకులు ఉన్నారు, మా ఎంపీలు ఉన్నారు, అందరినీ పిలిచి మాట్లాడుకోండి. ఒక్క విజయసాయిరెడ్డి గారే సొంత ఇంటికి పిలిపించి పార్టీ ఇవ్వడం అనేది ఆ రోజు మీరు తెలీదా? మన విజయవాడ నగరవాసులందరికీ ఆ రోజు చాలా బాధపడ్డారు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎందుకంటే అప్పుడే ఎలక్షన్స్ అయినాయి, చాలా క్రైసిస్లో ఉంది పార్టీ. ఆ టైంలో మనం పార్టీకి అండగా ఉండాలి. ఇప్పుడు ఉండేదేముందండి, వాళ్ళ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుంది. ఆ టైంలో ఏ వ్యక్తులు అయితే పార్టీకి అండగా ఉన్నారో వాళ్ళే నిజమైన నాయకులు, నిజమైన కార్యకర్తలు.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి అప్పటి నుంచే ఆయన పార్టీ మారాలి కార్యక్రమంలో ఉన్నారా, లేకపోతే ఏమైనా ప్లాన్లో ఉన్నారా, కుట్రలో ఉన్నారా?
ఉద్దేశంతో ఉన్నారు. మీకు కుట్రలో ఉన్నారని అంటున్నారు. ఆ రోజు నేను బీజేపీలోకి మారిపోతాను అనుకున్న రోజులు ట్వీట్ ఏదో నేషనల్ పార్టీ పిలుస్తున్నాను ట్వీట్ ఇచ్చారు. బహిరంగంగానే వారు చెప్పారు, ఇంకో నేషనల్ పార్టీ పిలుస్తుంది, నన్ను బీజేపీ వాడు పిలిచారన్నారు. ఇది అందరికీ విజయవాడ నగరంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రతిసారి మీరు ఇంకొక విషయం నేను అడుగుతానండి, ఏ రోజైనా వైసీపీ మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ విమర్శిస్తాడా? ఏ రోజు విమర్శ అయినా తెలుగుదేశం నాయకుల్ని, తెలుగుదేశం ఇన్ఛార్జీలని విమర్శిస్తారు. దాన్ని ఏమంటారు మీరు? ఆయన గెంటేశారా? ఆయనే కావాల్సుకుని వెళ్దామని రెడీ అయ్యారా?